గోవింద్ ఆంధ్రప్రదేశ్ ఆటో డ్రైవర్స్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెడతామని చెప్పి అదే విధంగా దాని వల్ల కోల్పోయిన ఆటో డ్రైవర్లకు మేము భరోసా ఇచ్చేటట్టుకు అనేక సమస్యలు ఆ సమస్యలు కూడా పరిష్కారం చేసి వాళ్ళు కూడా ఆదుకునే బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం తీసుకుంటదని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చారు ఈ రోజు ఆగస్టు పదిహేనవ తారీఖున ఉచిత బస్సులు తీసుకొచ్చారు తప్ప ఆటో డ్రైవర్లకు ఎటువంటి హామీ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ రోజు అనకాపల్లి సెంటర్ లో ఆటో డ్రైవర్ అందరం కూడా నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉన్నది ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆదాయం కోల్పోయినటువంటి ఆటో డ్రైవర్లు ఈ కూటమి ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి ఈ ఈ ప్రదర్శన చేయడం జరిగింది కాబట్టి ఇప్పటికైనా ఆటో డ్రైవర్లకు వాహనమిత్రగా పదిహేను వేల రూపాయలు వేస్తానని చెప్పింది తక్షణమే ఆటో డ్రైవర్లకు వాహన మిత్ర పదిహేను వేల రూపాయలు వేయాలని చెప్పి అదే విధంగా ఆటో డ్రైవర్లకు ఏదైనా అనారోగ్యం వచ్చి ఆ డ్రైవర్ మంచాన్ని పడినా లేదా ఆ డ్రైవర్ మరణించిన లేదా కాలో చెయ్య విరిగి ఆ మంచాన్ని పడిన ఆ కుటుంబం రోడ్డుని పడుతుంది కాబట్టి అనేక సంవత్సరాలుగా ఆటో యూనియన్గా ఈ ప్రభుత్వాల్ని మేము పిఎఫ్ ఈఎస్ఏతో కూడుకున్న ఒక సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేసి ఆటో డ్రైవర్లు ఆదుకోవాలని చెప్తా ఉన్నాం ఇప్పుడు మరీ అది అవసరం పడింది కాబట్టి ఈ ప్రభుత్వం తక్షణమే దాన్ని అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం రెండు ఏదైతే ఇరవై ఒకటి ముప్పై ఒకటి జీవోలు తీసుకొచ్చారు అధిక జరిమాన విధిస్తూ ఈ రోజు ట్రాఫిక్ పోలీసులు కాని ఆర్టివ్ అధికారులు కానీ అనేకమైన రూల్స్ పెట్టి ఈరోజు మాపై వంద రూపాయలున్న జరిమానా వెయ్యి రూపాయలు గాను వెయ్యి రూపాయలున్న జరిమానా పదివేల రూపాయలు గాను పదివేల రూపాయలు జరిమానా లక్ష రూపాయల వరకు కూడా ఈ రోజు జరిమానాలు వేధేసి ఆటో డ్రైవర్లు వేధిస్తూ ఉన్నారు కాబట్టి ఇవన్నీ కూడా రద్దు చేయాలి ఈ జీవోల్ని కూడా రద్దు చేయాలి ఆటో డ్రైవర్లు ఈ ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఆటో ఫెడరేషన్ తరఫున ఆందోళన చేస్తున్నాం అందులో భాగంగానే ఈ అనకాపల్లి ఆటో కార్యాలయంలో కూడా ఈ ఆందోళన చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ఆటో డ్రైవర్ వర్కర్స్ ఫెడరేషన్ ఏఐడిసి ఆధ్వర్యంలో ఈరోజు అనకాపల్లిలో ఉచిత బస్సు ఇవ్వడం వల్ల ఉపాధి కోల్పోయిన ఆటో కార్మికులను ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి అనకాపల్లిలో ఎన్టీఆర్ స్టేడియం నుంచి ఆర్డీఓ కార్యాలయం దగ్గర దాకా నిరసన మనహారం చేసి ఈరోజు విందుబాతలు ఇవ్వడం జరిగింది ప్రభుత్వం తక్షణమే ఆటో డ్రైవర్ ఉపాధి కోల్పోయిన ఆటో డ్రైవర్లందరికీ కూడా ప్రభుత్వం ఆదుకోవాలని ఆర్టీసీలో ఉద్యోగాల అవకాశాలు ఆటో కార్మికులు కల్పించాలని మిత్ర పదిహేను వేలు ఇవ్వాలని ఆటో కార్మికులకి ఇబ్బందికరంగా మారిన జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటిని రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అలాగే ఆటో కార్మికులందరికీ కూడా జాతీయ బ్యాంకుల ద్వారా రుణాలు ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం ఈ సమస్యలు పరిష్కారం కాలేని ఎడల మరొకసారి చెలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రభుత్వాన్ని ముట్టడిస్తామని చెప్పేసి ప్రభుత్వ కార్యాలు ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు మా ఆటో సోదరులు ఎంతమంది వచ్చారు అందరికీ మా డ్రైవర్లు సోదరులు అందరికీ నమస్కారం అయ్యా అర్ధరాత్రి ఆర్టీసీ బస్ రాదండి ఓన్లీ ఆటో డ్రైవర్ మాత్రం ఏ కష్టం అన్నా సరే ఏమైనా వస్తాదండి ఎవరికి ఏం జరిగినా సరే అర్ధరాత్రి గర్భిశీలకైనా ఏమైనా సరే ముందు వచ్చేది ఆటో డ్రైవర్లు అండి అలాంటి ఆటో డ్రైవర్లు మా పొట్టలు కొట్టి మమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టి మీ ఎవరిని ఏమైనా ఏ అన్యాయం చేయలేదండి మౌళ్ళ మా కష్టం మీ కష్టాన్ని బతుకుతున్నా అండి మాకు ఉద్యోగం రాలేదు మాకు ఇది రాలేదని మీ ఎవరిని కూడా మేము అడగలేదండి ఏదో అప్పో పప్పో చేసుకొని మా కుటుంబాన్ని పోషించుకొని మా కుటుంబాల అలాగే ఒక కుటుంబం కాదండి అటు అంటే ఒక పెద్ద కుటుంబం ఈ కుటుంబాలందరూ కూడా మీ అందరం పోషించుకుంటున్నా సార్ కానీ మాకు ఇంతలా ఇబ్బంది పెట్టడం అనేది ప్రభుత్వ పెద్దలకి అధికారులకి అందరికి మేము మళ్ళీ నమస్కారం మీరు మరి చెప్తున్నాం అన్న దయచేసి మా పొట్టలు కట్టకండి మాకు ఒప్పందం కనిపించండి మీరు మాకు ఉపాధి కల్పించండి మాకు న్యాయం చేయబో పర్లేదు సార్ అన్యాయం మాత్రం చేయదు సార్ మీకు అందరికి అదే నమ్ముకొని మిమ్మల్ని అందరిని వేడుకుంటున్నాం అధికారులు అందరిని కూడా కానీ మమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టి మమ్మల్ని ఎలా బాధ పెట్టడం అందువరకు కరెక్ట్ కాదండి మీ ప్రీ ప్రీ బస్సుల వల్ల మీరు లైన్లోకి వెళ్తే మాకు యాభై రూపాయలు వస్తుంది సార్ యాభై రూపాయలు లైన్లో ఎవ్వరు కూడా ఎక్కట్లేదండి ఒక యాభై రూపాయలు ఇటు యాభై రూపాయలు అటు యాభై రూపాయలు వంద రూపాయలు సార్ లీటర్ డీజిల్ వంద రూపాయలు అవుతుంది సార్ తీరం మీద మాకు ఖర్చు ట్రిప్ వెళ్ళి వస్తే రెండు వందల రూపాయలు డీజిల్ కాలుతుంది సార్ వంద రూపాయలు ఆదాయంతో పిల్లలకి ఏం కడతాం స్కూల్ ఫీజులు ఏం కడతాం అలాగే హాస్పిటల్ ఫీజులు ఏం కడతాం అలాగే ప్రైవేట్ ఫైనాన్స్ వాళ్ళు మాత్రం దోపిడీ చాలా దారుణంగా ఉంది సార్ ఎందుకంటే మీరు చావండి బతకండి అనవసరం మాకు టైం ఒకటో తారీఖు మాకు కట్టాలి కట్ట మిమ్మల్ని మీ అందరూ మీ కుటుంబం రోడ్డు గీర్చేనా మేము బండి పెట్టిపోతాం అంతేనండి కానీ తప్పగా మాకైతే ఉపాధి మేము కోల్పోయి ఉన్నాం పెద్దలు అందరూ అందరూ చదువుకున్న వాళ్ళు అందరూ సార్లు అందరూ ఉంటారు ఈ నా యొక్క వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మీకు కనికారం అనిపించి మాకు ఒక ఉపాధి కనిపిస్తారని చని మరి మరి పెద్దలు అందరూ కోరుకుంటున్నాం సార్